Hello movie lovers, welcome to Telugu Now. నేను మీ సుధా. ఈ వారం ఓటీటీలో రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ల లిస్టులతో మీ ముందుకు వచ్చేసా. మరి అవి ఏంటో, ఏ ఏ ప్లాట్ఫామ్లో రిలీజ్ కాబోతున్నాయో ఒక లుక్ వేద్దాం. New age romantic comedy entertainment గా వచ్చిన web series Tulasi Vanam. Director Tarun Bhaskar టీంలో పనిచేసిన అనిల్ రెడ్డి దీన్ని డైరెక్ట్ చేశారు. అక్షయ్, ఐశ్వర్య, వెంకటేష్, విష్ణు మెయిన్ రోల్ లో నటించారు. tulasi vanam మార్చ్ ఇరవై ఒకటి నుండి ఈటీవీ విన్ లో స్ట్రీమింగ్ కానుంది. మణికందన్, గౌరీప్రియ జంటగా నటించిన మూవీ true lover ఫిబ్రవరిలో థియేటర్ లో రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేస్తుంది. మార్చ్ ట్వంటీ సెవెంత్ నుంచి డిజ్నీ హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కాబోతుంది. మరి ఈ మూవీ ఏ మేరకు ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. గత ఏడాది ఆగస్ట్ లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన యూత్ఫుల్ లవ్ స్టోరీ em chestunav, Bharat Mitra డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో అందరూ కొత్త వాళ్ళే నటించారు. అయితే ఇది థియేటర్ లో ఆడియన్స్ ను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఈటీవీ విన్ లో మార్చ్ ట్వంటీ ఎయిత్ నాడు స్ట్రీమింగ్ అవ్వబోతుంది. డిటెక్టివ్ జోనర్ లో వచ్చిన భూతద్దం భాస్కర్ నారాయణ ఆహాలో ఈ మార్చ్ ట్వంటీ సెకండ్ నాడు స్ట్రీమింగ్ అవ్వబోతుంది. కమెడియన్ వైవా హర్ష హీరోగా నటించిన సుందరం మాస్టర్ ఈటీవీ విన్ లో అదే రోజు స్ట్రీమింగ్ అవ్వబోతుంది. ఇవే కాదండోయ్, Charlie triple one, operation Valentine, Bheema, Gaami సినిమాలు కూడా త్వరలో ఓటీటీలో సందడి చేయడానికి రెడీగా ఉన్నాయి. మరి ప్రేక్షకులను ఇవి అలరిస్తుందా లేదా చూద్దాం. ఇవ్వండి ఈ వారంలో ఓటీటీలో విడుదలయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ వివరాలు. ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to Telugu Now.